Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. pithapuram కేంద్రంగానే పవన్ కళ్యాణ్ గారి ప్రచారం మొదలవుతుంది. ఆయన అక్కడే శ్రీకారం చుడతారు. రాష్ట్రవ్యాప్త ప్రచారానికి వీలుగా రాకపోకలన్నీ కూడా అక్కడి నుంచే జరుగుతాయి. పార్టీ ముఖ్యులతో ఆయన ఈ అంశం మీద చర్చించారు. శక్తిపీఠం కొలువైన క్షేత్రం, శ్రీపాద శ్రీవల్లభుడు జన్మించిన పవిత్ర భూమి అయిన pithapuram నుంచి ప్రచారం మొదలెట్టడం శుభప్రదమని పార్టీ నేతలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పురుహూతికా దేవికి పూజలు నిర్వహించి వారాహి వాహనం నుంచి ప్రచారం మొదలెట్టడానికి పవన్ కళ్యాణ్ నిశ్చయించుకున్నారు. ఆ నియోజకవర్గంలోనే మూడు రోజుల పాటు ఉంటారు. నియోజకవర్గ ముఖ్య నాయకులు, మండల నాయకులతో భేటీలు నిర్వహిస్తారు. pithapuram కేంద్రంగానే రాష్ట్ర వ్యాప్తంగా సాగించే ఎన్నికల ప్రచారానికి రాకపోకలు సాగించబోతున్నారు. ఇందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని పవన్ కళ్యాణ్ గారు పార్టీ కేంద్ర కార్యవర్గాలకు ఆదేశించి ఆదేశాలు ఇచ్చారు. అలాగే తూర్పుగోదావరి జిల్లాకు చెందిన party president, tour management team conveners, co conveners సభ్యులందరితో కూడా పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. pithapuram నుంచి మొదలుపెట్టనున్న ప్రచారంపై దిశానిర్దేశం చేశారు. తాను పోటీ చేస్తున్న స్థానం కావడంతో వైసీపీకి ఎన్నో పన్నాగాలు పన్నుతోందని, ప్రతి దశలోనూ అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు కూడా. ఈ ఎన్నికలు రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయి కాబట్టి ఇందుకోసం సాగిస్తున్న ఈ సమరంలో ఖచ్చితంగా విజయం మనదే అని ఆయన చెప్పారు. pithapuram నుంచే janasena శంఖ శంఖం పూరిస్తుంది. ఈ విజయనాదం రాష్ట్రం నాలుగు వైపులా వినిపించాలనేది కూడా ఆయన సజెస్ట్ చేశారు. రైట్. పురుహూతికాదేవి శక్తిపీఠం, శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థానం, అన్నింటికి మించి అక్కడి నుంచి వారాహి వాహనంతో ఆయన ప్రచారయాత్ర. వారాహి శత్రువులని శాంతం తుడిచిపెట్టేస్తుంది. అంటే ఇక్కడేమి ఫిజికల్ ఎలిమినేషన్ లాంటి కార్యక్రమాలు ఉండవు. రాజకీయంగా వాళ్ళు కనుమరుగయ్యేలాగా వారాహి శక్తి లాంటిది. ఆ శక్తి గురించి తెలుసు పవన్ కళ్యాణ్ గారికి, తెలుసుకున్నారు. ఆయన ఏవో పూజలు పునస్కారాలు చేయించుకున్నారు ఎవరు ఎటకారాలు ఆడే వైసీపీ వాళ్ళు. మీరు ఇతర ప్రార్థనా మందిరాల దగ్గరికి వెళ్ళి, ఆరాధనా స్థలాల దగ్గరికి వెళ్ళి మీరు మీకు మీరు స్వస్థత చేకూర్చుకుంటున్నప్పుడు ఆయన నమ్మిన దైవం దగ్గరికి వెళ్ళి ఆయన ప్రచారం మొదలెడితే మీకేంటి దురద? మీ చేతులకు ఆరు వేళ్ళు ఉంటాయి చూసుకోండి. ఆరో వేలు ఉంటే మీకు దురద పుడితే మీ వీపు మీరు గోక్కోండి. Don't try to touch upon Pawan Kalyan. ఆయన్ని టచ్ చేసే కార్యక్రమం, గోకే కార్యక్రమం చేశారనుకోండి, కోతిపుండు బ్రహ్మరాక్ష అవుతుంది. మీకు అది తెలుస్తుంది భవిష్యత్తులో. This applies to Telugu Desam and ఇంక ఇతర ఎవరైనా ఇంకా పవన్ కళ్యాణ్ ఎదుగుదల చూసి అసూయపడేవాళ్ళు, పవన్ కళ్యాణ్ కారణంగా మాకు టికెట్లు రాకుండా పోయే మేము అనాథలం అయిపోయాయని ఘోషిస్తున్న తెలుగుదేశంలోని ఒక సెక్షన్ ఆఫ్ లీడర్స్. వైసీపీ అంటే నేరుగా ఉంటుంది పవన్ కళ్యాణ్కి వైసీపీకి యుద్ధం, వీళ్ళతో సమస్య లేదు. ఆయన నేరుగా యుద్ధం చేసేస్తారు, వాళ్ళు చేస్తారు.
వాళ్ళు సోషల్ మీడియాలో కూడా నేరుగానే చేస్తున్నారు విషం చల్లి. బట్ తెలుగుదేశంలో section of leaders, section of social media జల్లుతున్న విషం కానీ చేస్తున్న విష ప్రచారం కానీ దాన్ని అరికట్టాలి. దాన్ని అరికట్టాలంటే వారాహి లాంటి శక్తివంతమైన వాహనం నుంచే పవన్ కళ్యాణ్ ప్రచారంలోకి దిగాలి. ఆయన్ని ఎంతసేపు బీలిటిల్ చేయటం, ఇరవై స్థానాలు చాలు మీకు, ఇంకా ఒకటి అదనంగా మీరే స్థా కంటెస్ట్ చేయబోతున్నారు, మీకు చాలా ఎక్కువ ఇచ్చారు, తెలుగుదేశం ఎక్కువ వల్ల ఈయన తెలుగుదేశానికి అవకాశం ఇచ్చారు ఎక్కువ స్థానాల్లో పోటీ చేయడానికి. మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను, తన్ను తాను తగ్గించుకొని తర్వాత హెచ్చింపబడతాడు ఈయన. ఆయనకి మాటలు రాక కాదు, చేతకాక కాదు, మాట్లాడకుండా నిమ్మళంగా కూర్చుంది. ఈ రోజున్న ఒక చారిత్రక అవసరం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటం, డబుల్ ఇంజిన్ సర్కార్, అక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి తీసుకెళ్ళటానికి కేవలం తాను ఒక్కడే ప్రతిభావంతుడని లోగడ చాటుకున్న రెండు వేల పద్నాలుగు నాటి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విధానం కాదు, ఈసారి ఎన్డీఏ విధానం రాష్ట్రంలో అమలవుతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ సర్కార్ తోటి రాష్ట్రం ప్రగతి పథం వైపు దూసుకెళ్తుంది. ఈసారి నమ్మండి, ఇది పవన్ కళ్యాణ్ హామీ. కులమతాలతో ప్రసక్తి లేని ఒక క్యాబినెట్ ప్రభుత్వం ఏర్పాటు కావటానికి కసరత్తు పవన్ కళ్యాణే చేస్తారు, హోంవర్క్ ఆయనది. జస్ట్ క్యాబినెట్ ఈ రకంగా ఉంటుంది అని బాహ్యంగా ప్రకటన చేసేది చంద్రబాబు నాయుడు గారు, కసరత్తు చేసేది పవన్ కళ్యాణ్ గారు. బీజేపీ ఆ మేరకు చాలా క్లారిటీతో ఉంది. భవిష్యత్తు నాయకుడిని సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో భవిష్యత్తు నాయకుడిని బీజేపీ తయారు చేసుకుంటుంది పవన్ కళ్యాణ్ రూపంలో. సో ఇక్కడ జరిగేది అదే, జరగబోయేది అదే. క్యాబినెట్లో సమాన ప్రాతినిధ్యం అంటే క్యాబినెట్లో ఇండిపెండెంట్గా వ్యవహరించే విధంగానే మంత్రులు ఉండబోతున్నారు, janasena నుంచి కూడా, బీజేపీ నుంచి కూడా. లోగడ మాదిరి ప్రతి క్యాబినెట్ మంత్రి ఫైలు లోకేష్ నాయుడు గారి ఆఫీస్కి వెళ్ళటం, వారు అక్కడ క్లియర్ చేయటం అనేది ఈసారి ఉండదు. లోకేష్ గారి కోటరీకి ఎక్కడికక్కడ చిచ్చుబుడ్లు ఆ కోటరీ ముందు పెట్టి బెదిరించడానికి వేరే ప్యారలల్ యంత్రాంగం రెడీగా ఉంది. కోటరీ పేరు చెప్పి భయపెట్టే కార్యక్రమం ఒకవేళ లోకేష్ టీం ఏమన్నా చేసినా అది నడవదు ఈసారి క్యాబినెట్లో. చాలా స్పష్టంగా బీజేపీ డైరెక్షన్స్ ఇచ్చింది. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా హంబుల్గా ఒప్పుకున్నారు. డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయనకి రాజకీయంగా ఇవి చివరి ఎన్నికలు. తర్వాత ఆయన తన కుమారుణ్ణి ముఖ్యమంత్రి స్థానంలో చూడాలని ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఐదేళ్ల తర్వాత రాజెవడో రెడ్డెవరో, రాజెవరో రెడ్డెవరో, నాయుడు గారు ఎవరో, జనం చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏమి భవిష్యత్ దర్శనం చేయలేదు, బట్ విజువల్ విజువలైజ్ చేయగలరు. ఆయన దార్శనికులు, ఏది ప్రగతికి సంబంధించి దార్శనికులు. కుటుంబాన్ని దగ్గరకు వచ్చేప్పటికి కొరచ అయిపోతారు ఆయన. సో అందువల్ల ఆయనకు అవకాశం ఇవ్వకుండా ఆయన రోల్ని పరిమితం చేసే పని బీజేపీ చూస్తుంది. రిమోట్ ఢిల్లీలో ఉంటుంది, నట్లు స్క్రూలు అక్కడి నుంచే బి టైట్ చేస్తారు. అండ్ లోకల్ మానిటరింగ్ సిస్టమ్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి కనుసన్నల్లో నడుస్తుంది. సో జన సైనిక్స్ ఎవరూ ఎక్కడా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. ఆయన హామీ ఇచ్చినట్టు ఉమ్మడి ప్రభుత్వంలో జన సైనికులకి, ఆశావహులకి, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళందరికీ సరైన ప్రాతినిధ్యం లభిస్తుంది. ఎన్నికలప్పుడు వచ్చే చిన్న చితక అభిప్రాయ భేదాలన్నీ ఓవర్కమ్ చేయండి. అండ్ it's high time, ఎందుకంటే సమయం ఎక్కువ లేదు. బాలకృష్ణ గారు గౌతమిపుత్ర శాతకర్ణిలో చెప్పినట్టు సమయం లేదు మిత్రమా, రణమా శరణమా అని. సో ఇవాళ వెళ్ళాల్సింది రణానికి, శరణానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఆ రణానికి వెళ్ళేప్పుడు కలిసికట్టుగా ముందుకెళ్ళాలని పవన్ కళ్యాణ్ చేస్తున్న విజ్ఞప్తిని సహృదయంతో ఆహ్వానించి ఆయనకి సపోర్ట్గా నిలబడటం ఈరోజు జన సైనిక్స్ బాధ్యత.